Praise the lord. ముప్పై కీర్తన పదకొండవ వచనం. నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నాట్యముగా మార్చి ఉన్నావు. ప్రతి జీవితంలో దుఃఖం అనేది సర్వసాధారణ విషయమే. దుఃఖము తెలియని వారు ఎవరూ ఉండరు. అసలు మానవ జీవితం ప్రారంభించబడ్డమే ఏడుపుతో. ఆ పుట్టి పుట్టగానే ఏడుస్తూనే మనం వస్తాం. ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు అందరినీ ఏడిపించి వెళ్ళిపోతాం. అయితే లోకంలో జీవిస్తున్నప్పుడు ఆయా రకాల దుఃఖకరమైన పరిస్థితులు మన జీవితాన్ని తల్లడింపచేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మన స్వయంకృత అపరాధాన్ని బట్టి కన్నీటిని తెచ్చుకుంటాం. కొన్నిసార్లు అనవసరమైన కారణాలను బట్టి దుఃఖాన్ని తెచ్చుకుంటాం. కొన్నిసార్లు నిజంగానే జీవితం అతలాకుతలమై మరి ఘోరమైన దెబ్బలు తిన్నప్పుడు కూడా దుఃఖము ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ప్రభువు తన బిడ్డలకి ఇచ్చేటువంటి గొప్ప వాగ్దానంలో ఒక వాగ్దానం ఏంటంటే, మీ దుఃఖ దినములు సమాప్తమగును అనే ఒక గొప్ప వాగ్దానాన్ని ఇచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితం కూడా దుఃఖభరితంగా, అంగలార్పుతో, బాధతో, రోదనముతో, కన్నీటితో కొనసాగుతూ ఉంటే ఈ నూతన సంవత్సరంలో ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మన అంగలార్పును ఆయన నాట్యముగా మార్చేవాడు. ఎందుకంటే మనం ఆయనను స్తుతించడానికి, మనం ఆయన కీర్తించడానికి ఆయన ఖచ్చితంగా కొన్ని కారణాలు మనకిస్తాడు. ఆయనను మనం మహిమపరచటానికి, ఆయన గొప్పతనాన్ని గుర్తించడానికి దేవుడు ఎప్పుడు కూడా మనకు కార్యాలు చేయటానికి సిద్ధంగానే ఉంటాడు. మరి ఉదయకాల సమయంలో గత సంవత్సరం అంతా కన్నీటితోనే గడిపానమ్మా, ఏమాత్రం కూడా నాకు ఆనందం లేదు, సంతోషం లేదు. మరి నా జీవితంలో కుటుంబ విషయంలో కానీ, భర్త విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, ఆర్థిక విషయాలను బట్టి కానీ, అనారోగ్యాలను బట్టి కానీ, మరి చాలా దుఃఖ సమయాలు నా జీవితంలో గడిపాను అని ఒకవేళ నువ్వు వాపోతున్నావేమో, కృంగిపోయి ఉన్నావేమో, ఇదిగో ఈ వాగ్దానం నీ కోసమే. ఇదిగో ఈ సంవత్సరంలో దేవుడు నీ అంగలార్పును నాట్యంగా మార్చబోతున్నాడు. ప్రభు నిన్ను నాట్యమాడే స్థితిలోనికి, అంటే ఆనందించే స్థితిలోనికి, క్రొవ్విన దొడవలే గంతులు వేసే స్థితిలోనికి, సంతోషం సమాధానంలోనికి దేవుడు నిన్ను తీసుకొస్తున్నాడు. అంటే ఆయన నీ స్థితిని బాగు చేస్తున్నాడు అని దాని అర్థం. నమ్ము, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం నీ సొంతం చేసుకో. నీ దుఃఖాన్ని ఆయన తుడిచే దేవుడు, నీ కన్నీటిని తుడిచే దేవుడు, నిన్ను అర్థం చేసుకునే దేవుడు, నీకు నవ్వునిచ్చే దేవుడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడు, నీకు మేలు చేసే దేవుడు. ఏ కష్టం, ఏ బాధ, ఏ శ్రమ నిన్ను పీడించుకొని తింటుందో దాని నుండి దేవుడు విముక్తిని, విడుదలనిచ్చి గొప్ప ఆశీర్వాదాన్ని ఈ సంవత్సరంలో నీకు ఇవ్వనై ఉన్నాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. దేవా, మా దుఃఖమును మా అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు ఈ బిడ్డల జీవితంలో కూడా అట్టి దీవెన కలుగ చేయమని కోరుతూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.